హాయ్ అండి, welcome to Avanthika vlogs. నేను kitchen liner అయితే ఆర్డర్ చేశాను. మెయిన్ నేను ఎందుకు ఆర్డర్ చేశాను అంటే, ఇక్కడ కిచెన్ కబోర్డ్స్ ఉన్నాయి కదా, నేను ఇప్పుడు చూపిస్తున్నవి. ఈ మూడు కబోర్డ్స్లో అరేంజ్ చేసుకోవడానికి అని చెప్పి నేను kitchen liner order చేశాను. యాక్చువల్గా కిచెన్ లైనర్ని ఫ్రిడ్జ్ మ్యాట్గా వాడుకోవచ్చు, లేదంటే కబోర్డ్స్లో బట్టల ర్యాక్స్లో కానివ్వండి, కిచెన్ షెల్ఫ్లో కానివ్వండి వాడుకోవచ్చు. కాకపోతే మనం ఆర్డర్ చేసే రోలు మరీ అన్నిట్లోకి సరిపడా ఏమీ వచ్చేదండి, రేట్ ఎక్కువే. కానీ నేను మెయిన్ ఈ త్రీ షెల్ఫ్లో పెట్టుకోవడానికి అని చెప్పి ఆర్డర్ చేశాను. ఇదేంటంటే కిచెన్ లైనర్స్ పెట్టక ముందు ఎట్లా ఉంది అనేది మీకు చూపించాలని చెప్పి ఈ బిఫోర్ వీడియో తీశాను. ఆఫ్టర్ వీడియో యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇందాక బిఫోర్ వీడియోలో ఈ ఫస్ట్ షెల్ఫ్లో మచ్చలు మచ్చలుగా ఉండింది కదా, ఇదంతా నేను సామాన్లన్నీ తీసేసి క్లీన్ చేసిన తర్వాత వీడియో. వచ్చిన కిచెన్ లైనర్ని సైజుల వారీగా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎలా పడితే అలా కట్ చేసామంటే లైనర్ ఎక్కువ వేస్ట్ అయిపోతుంది కాబట్టి. ఆన్లైన్లో ఇవి చాలా కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి, చాలా డిజైన్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ నాకైతే మాత్రం ఈ మోడల్ నచ్చింది, అందుకని చెప్పి నేను ఇది ఆర్డర్ చేశాను. అసలు మెయిన్ ఈ ఫస్ట్ కబోర్డ్లో నేను లైనర్ ఎందుకు వాడుతున్నానో చెప్తాను. ఇందాక నేను బిఫోర్ వీడియోలో చూపించాను కదా, ఆ కబోర్డ్ అంతా ఓపెన్ చేయగానే ఎట్లా మచ్చలు మచ్చలుగా కనపడతా ఉందో. మా పాప ఏం చేస్తుందంటే, ఇది లాగంగానే వచ్చేస్తుంది, అందుబాటులో ఉంది కాబట్టి గబగబా తీసేసి తనకి నచ్చిన స్పూన్లు లేకపోతే ఏవి పడితే అవి ఈ కబోర్డ్లో పెట్టేయడం, అవి తడిగా ఉన్నా పెట్టేస్తూ ఉంటుంది. లేదు అంటే నేను ఏదైనా కిచెన్లో పని చేసుకుంటూ ఉండేటప్పుడు తడి చేతులతోనే దానిలో ఉన్న గరిటో స్పూనో లేదంటే ఏది అవసరమో అది తీసేస్తూ ఉంటే one or two draw drops water కబోర్డ్లో పడిపోతూ ఉంటాయి. అవి పడిపోయి కొద్దిగా కొద్దిగా మచ్చలుగా పడిపోతున్నాయి. అట్లా రాకుండా ఉండడానికి ఈ లైనర్ పెట్టుకున్నాం అనుకోండి, ఏ మచ్చలు పడినా సరే లైనర్ని మనం ఈజీగా తీసేసి వాష్ చేసుకోవచ్చు. అదే కబోర్డ్లో పడిన మచ్చలను మనం క్లీన్ చేసుకోవడానికి కబోర్డ్ అంతా బయటికి తీసి, ఈ షెల్ఫ్ అంతా చాలా వెయిట్ ఉంటుంది పైగా, అది తీసి దాన్ని రుద్ది కడగాలంటే ఇది చాలా కష్టమైన విషయం లైనర్తో కంపేర్ చేస్తే. లైనర్ చాలా ఈజీ, క్లీన్ చేసి డ్రై చేసి మళ్ళీ అగైన్ అది ఎక్కడుందో అక్కడ పెట్టేస్తే అది ఈజీ ప్రాసెస్. కాబట్టి నేను ఈ ఫస్ట్ కబోర్డ్లో లైనర్ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది సర్దేసిన తర్వాత ఇట్లా ఉంది. ఇంకా ఇది క్లోజ్ చేసేసి నెక్స్ట్ కబోర్డు ఓపెన్ చేసేద్దాం.
చూస్తున్నారు కదా! ఇదొచ్చేసి సెకండ్ షెల్ఫ్. ఈ సెకండ్ షెల్ఫ్‌లో నేనెందుకు లైనర్ వేశాను అంటే, మీరు స్టార్టింగ్ బిఫోర్ వీడియో చూసినట్టయితే ఆహ్, తెలుస్తుంది. చిన్ని చిన్ని ప్లేట్స్ ఏమైనా ఉన్నా సరే, లేదంటే బాక్స్ మీద మూతలు ఏమైనా ఉన్నా సరే, ఇక్కడ ఉన్న హోల్స్‌లో నుంచి ఈజీగా అవి పద్దాక కింద పడిపోతా ఉండేవి. కింద పడిపోయినప్పుడల్లా మనం పద్దాక ఈ ర్యాక్స్ అన్నీ లాగి కింద పడిపోయినయన్నీ తీసుకోవాలి అంటే అది చాలా కష్టమైన విషయం. అది కాకుండా ఏదైనా క్యారేజీలు కట్టే టైంలోనో, హడావుడిలోనో ఈ బాక్స్ మూతలు వెతుక్కోవాలి, లేకపోతే ఇవన్నీ లాగి తీయాలి అంటే అది ఇంకా కష్టమైన విషయం. కాబట్టి ఇట్లా లైనర్ వేసుకున్నామనుకోండి కబోర్డ్‌లో, ఏ మూతలు చిన్నయైనా పెద్దయైనా సరే కింద పడకుండా చాలా చక్కగా ఉంటాయి. పెట్టినవి పెట్టిన చోట మనకి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు థర్డ్ షెల్ఫ్. థర్డ్ షెల్ఫ్‌లో అయినా, సెకండ్ షెల్ఫ్‌లో అయినా సరే కిచెన్ లైనర్స్‌ని కట్ చేసుకోవడం చాలా ఈజీయే. అండ్ ఈ థర్డ్ షెల్ఫ్‌లో నేను ఈ లైనర్ ఎందుకు వాడుతున్నాను అంటే, కింద నుంచి పురుగులవి మనం ఇక్కడ పెట్టుకున్న గిన్నెల మీదకి ఈజీగా ఎక్కేయకుండా ఉంటాయి అని చెప్పేసి నేను లైనర్ అయితే వేస్తున్నాను. అది కాకుండా సేమ్ ఆహ్, ఇప్పుడు సెకండ్ షెల్ఫ్‌లో లాగానే ఈ థర్డ్ షెల్ఫ్‌లో కూడా అప్పుడప్పుడు చిన్న సైజులో ఉన్న ప్లేట్స్ ఏంటంటే కిందకి జారి ఈ నేలకు రాసుకుపోయి ఉంటాయి. ఆ ప్లేట్ కిందకి జారి ఈ కబోర్డ్ మనం ఓపెన్ చేయడానికి రాదనమాట, ప్లేట్ అడ్డం పడిపోయి. సో, అట్లా అవ్వకుండా ఉండటానికి వీలుగా ఉంటుందని చెప్పి నేను ఈ కిచెన్ లైనర్‌ని వాడేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ గిన్నెలన్నీ నేను తక్కువ గిన్నెలే పెట్టి చూపిస్తున్నానండి. రిమైనింగ్ ఇందాక చూపించిన గిన్నెలన్నీ పెట్టడానికి అవన్నీ నేను కడగడానికి సింక్లో అయితే వేసేసాను, అందుకని చూపించట్లేదు. చూసారు కదా, ఈ కబోర్డ్స్లో లైనర్ వెయ్యకముందు వేసిన తర్వాత డిఫరెన్స్ ఎలా ఉందో. నాకైతే చూడ్డానికి కళ్ళకి అందంగా ఉంది. అంతేకాదు రేపటి నుంచి క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కబోర్డ్స్ తీసి కాకుండా లైనర్ తీసి క్లీన్ చేసుకొని డ్రై అయిన తర్వాత మళ్ళీ ఎక్కడికక్కడ పెట్టేయచ్చు కదా, నీట్నెస్ కూడా ఉంటుంది.